ఎర్రబాలెంలో కూటమి నాయకుల ఆధ్వర్యాన MJ నాయుడు ఆసుపత్రి వారి ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పల్లెబోతుల శ్రీనివాసరావు, ఆకుల ఉమామహేశ్వరరావు, జనసేన నాయకులు లేళ్ల సాయినందన్, మహిళా నాయకురాలు ఆకుల జయసత్య తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
మెడికల్ క్యాంపు రామాలయం సెంటర్ నందు ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవనీయులు నారా లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ మెడికల్ క్యాంపు MJ నాయుడు గారు మోకాళ్ళ నొప్పులు, వెన్ను నొప్పి, కీళ్ళ నొప్పులు, కీళ్ల వాతం ఏదైనా సరే మోకాళ్ళకి సంబంధించినటువంటి వ్యాధులకి ఫ్రీగా మెడిసిన్స్ చెక్ చేసి పది రోజుల వరకు కూడా మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా ఎర్రబాలెం గ్రామ ప్రజలందరూ కూడా morning nine to evening four వరకు విజయవాడలో ఉన్నటువంటి MJ నాయుడు గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. దానికి పెద్ద ఎత్తున అందరూ పేషెంట్లు కూడా రావడం జరిగింది. ముఖ్యంగా మోకాళ్ళ నొప్పులు నలభై సంవత్సరాలు పైబడిన ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా చూసి మెడిసిన్స్ ఇచ్చారు. ఈరోజు ఇంజెక్షన్స్ కూడా ఆయింట్మెంట్లు, ట్యాబ్లెట్స్ ఇవ్వడం జరిగింది. పది రోజుల తర్వాత అవి తగ్గితే వెంటనే, తగ్గకపోతే డాక్టర్ గారిని సంప్రదించవలసిందిగా కోరుతున్నారు. ఇటువంటి ఉచిత క్యాంపుల్ని గతంలో కూడా ఉండవల్లి, పెనుమాక గ్రామాల్లో కూడా MJ నాయుడు గారు డాక్టర్ గారి ఆధ్వర్యంలో ఇలాంటి క్యాంపులు పెట్టడం జరిగింది. ఈ క్యాంపుల వల్ల ముఖ్యంగా ప్రజల్లో ఉన్నటువంటి అపోహలే పోవటమే కాకుండా వాళ్ళకి ఏవైనా సరే సమస్యలు ఉంటే వాటిని ముందే పరిష్కరించే విధంగా సమస్యలు ఏవి కూడా జటిలం కాకుండా ఆపరేషన్లు చేసే దానికి కానివ్వండి, సీరియస్గా ఉన్నటువంటి వాటికి కూడా వెంటనే బాగు చేసే దానికి ఈరోజు హాస్పిటల్ ఆధ్వర్యంలో ఇస్తున్నటువంటి మెడిసిన్సే కానివ్వండి, వాళ్ళు చేస్తున్నటువంటి కౌన్సిలింగ్ ద్వారా కూడా చాలా వరకు రుగ్మతలు పోయే విధంగా సహాయం చేస్తున్న MJ నాయుడు గారి హాస్పిటల్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి స్టాఫ్ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని మా తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు ఎర్రబాలెం గ్రామం తరఫున వచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
IT IT శాఖ మంత్రి నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన MJ నాయుడు గారి హాస్పిటల్ స్టాఫ్కి, అట్లాగే మా జయసత్య మేడం గారికి మా గ్రామం తరపున, ఎర్రబాలెం గ్రామ తెలుగుదేశం పార్టీ తరపున స్టాఫ్కి MJ నాయుడు గారి ఇక్కడ మోకాళ్ళు వెన్ను నొప్పి అట్లాగే చేసిన వారికి ప్రత్యేకంగా మా ఎర్రబాలెం గ్రామ తెలుగుదేశం పార్టీ తరపున ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
ఈ ఒక్కరోజే కాదండి, మొన్న ఈ మధ్య రెండు మూడు సార్లు కంటి మెగా ఉచిత మెడికల్ క్యాంప్ కూడా ఏర్పాటు చేశాం మన ఎర్రబాలెం గ్రామంలోనే. అదేవిధంగా ఈ ఎర్రబాలెం గ్రామంలో ఏ చిన్న సమస్య ఉన్నా ప్రతిరోజు నిత్యం ప్రజల్లో ఉంటూ వారికి కావలసిన సమస్యల మీద పోరాటం చేస్తూ మాకు స్ఫూర్తిగా నిలుస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు జయసత్య మేడం గారికి, అదేవిధంగా ఉమామహేశ్వరరావు గారికి, అదేవిధంగా జనసేన నాయకులకి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కేడర్ అందరూ కూడా ఒక ఐకమత్యంతో ఏ పని చేసినా కూడా మొన్న సీఎం గారు పెట్టినటువంటి యోగా ఆ కార్యక్రమం కానీ ఏదైనా సరే పార్టీ పిలుపు మేరకు ముందుండి అన్ని విషయాల్లో కూడా చేదోడు వాదోడుగా అందరికీ సహాయ సహకారాలు అందిస్తూ అడిగిందే తడవుగా వారికి కావాల్సిన కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటూ ఇటువంటి మంచి మంచి మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేస్తూ అందరికీ ఉపయోగపడేలా చేస్తున్నటువంటి మా నాయకులకి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.
ఇవాళ మరి విజయవాడ రమేష్ హాస్పిటల్ నుంచి కూడా డాక్టర్లు రావటం జరిగింది. MJ నాయుడు హాస్పిటల్ నుంచి కూడా డాక్టర్లు రావటం జరిగింది. ఇవాళ మరి ఇక్కడ బొయ్కుల నొప్పులే కానీ నరాల బలహీనతల వల్ల కూడా మరి మంచిగా చూడటం కానీ మందులు ఇవ్వటం కానీ అవన్నీ కూడా బాగా చేస్తున్నారు. మరి ఈ ఎర్రపాలెం గ్రామంలో కూడా ఈ క్యాంపు పెట్టడం కూడా చాలా మంచి శుభసూచకమని కూడా మేము అనుకుంటున్నాం. ఒక ఎర్రపాలెమే గ్రా కాకుండా ప్రతి గ్రామాల్లో కూడా ఇవాళ లోకేష్ గారు ముందుండి నేనుండాను అని మరి పెద్ద పెద్ద టెస్టులు కూడా చేయించుకోలేకపోయిన వాళ్ళకు కూడా మరి టెస్టులు కూడా ఫ్రీగా చేయించి ఆ టెస్టులు కూడా రా చేసుకోవటం కూడా జరుగుతుంది.